కింజారపు రామ్మోహన్ నాయుడు srikakulam జిల్లా srikakulam ఎంపీగా మూడవసారి గెలిచారు. ముచ్చటగా మూడవసారి హ్యాట్రిక్ సాధించారు. 2014లో పార్లమెంట్లో మంచి గళం వినిపించిన రామ్మోహన్ నాయుడు తిరిగి 2019లో కూడా గెలిచారు. మళ్ళీ 2024 ఇటీవల ఎన్నికల్లో కూడా ఆయన బ్రహ్మాండమైన మెజార్టీతో తెలుగుదేశం అభ్యర్థిగా గెలుపొందారు. మాజీ మంత్రి, తెలుగుదేశం సీనియర్ నేత స్వర్గీయ ఎర్రమనాయుడు కుమారుడిగా రామ్మోహన్ నాయుడు రాజకీయ అరంగేట్రం చేశారు. అతి చిన్న వయసులోనే రాజకీయాల్లో ప్రవేశించి తనదంటూ ఒక ముద్ర సాధించగలిగారు రామ్మోహన్ నాయుడు. విదేశాల్లో విద్యాభ్యాసం చేసి ఇంజనీరింగ్లో, అదేవిధంగా ఎంబీఏ కూడా పూర్తి చేసి తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో అనర్గళంగా రాష్ట్రం గురించి మాట్లాడే సత్తా, శక్తి ఉన్న యువనేత రామ్మోహన్ నాయుడు. ఈయన ప్రసంగాలకి నరేంద్ర మోడీ ఫిదా అయ్యేవారు. అంటే అతి చిన్న వయసులోనే అనర్గళంగా మాట్లాడే శక్తి దేవుడు ఆయనకి ఇచ్చారు కాబట్టి రాష్ట్ర ప్రగతి గురించి, రాష్ట్ర సమస్యల మీద పార్లమెంట్లో అనేక అంశాలని లేవనెత్తిన ఘనత కూడా రామ్మోహన్ నాయుడికే దక్కింది. నీటిపారుదల రంగంలో కానీ, ప్రాజెక్టుల విషయంలో కానీ, అదేవిధంగా రాజధాని విషయంలో కానీ, ప్రత్యేక ప్రతిపత్తి విషయంలో కానీ, ఏదైనా సరే రాష్ట్రం మొత్తం మీద srikakulamకి ఎంపీ అయినప్పటికీ కూడా ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద నాయకుడిగా పార్లమెంట్లో ఎన్నో ప్రశ్నలు లేవనెత్తిన విషయాలు ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే ఒక అంశం మీద అనర్గళంగా మాట్లాడే శక్తి ఆయనకు ఉంది. ఈ విధంగా విషయ పరిజ్ఞానం ఎక్కువ ఉంది కాబట్టి ఆయన పార్లమెంటు స్థాయి సంఘాల్లో కూడా సభ్యుడిగా పనిచేసిన అనుభవం ఉంది. ఏదైనా సరే కేంద్ర ప్రభుత్వంలో కేబినెట్ మంత్రిగా చేరబోతున్న రామ్మోహన్ నాయుడికి శుభాకాంక్షలు తెలియజేయాలి తెలుగువారందరూ. ఎందుకంటే అతి చిన్న వయసులోనే కేంద్రంలో కేబినెట్ మంత్రిగా ఆయన మారటం ఆయనకు అదృష్టం. ఆ పదవి దక్కటం కూడా తెలుగువారి అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే బలహీన వర్గాల నుంచి వచ్చిన రామ్మోహన్ నాయుడు తన సొంత బలంతో, సొంత వ్యక్తిత్వంతో తెలుగుదేశం పార్టీలో జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా కూడా ఆయన పనిచేస్తున్నారు. ఈ విధంగా ఇటు పార్టీలోనూ అటు ప్రభుత్వంలోనూ ఈసారి మంచి పట్టు సాధించగల నేతగా ఎదుగుతున్నారు అతి చిన్న వయసులోనే K Rammohan Naidu, srikakulam MP, Telugu Desam party. ఈయన ఎన్నో రాజకీయ ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ కూడా తండ్రి నుంచి వచ్చిన వారసత్వాన్ని ఎర్రమనాయుడు ఒకప్పుడు మంత్రిగా చేశారు కాబట్టి, అప్పుడే అతి చిన్న వయసులోనే దగ్గరగా ఆయన రాజకీయాలు చూశారు కాబట్టి ప్రజా సమస్యల మీద srikakulamలో ప్రతిరోజు ఆయన పర్యటన చేస్తూ సమస్యల మీద ఫస్ట్ సాధించగలిగారు. సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల్ని పార్లమెంట్లో అడగటంలో మంచి దిట్టగా ఆయన యువ నాయకుడిగా ఎదుగుతున్నారు. అంటే ప్రజల సమస్యల్ని ఎప్పటికప్పుడు పార్లమెంట్లో చెబుతున్నాడు కాబట్టి ఆ ప్రశ్నలు అడిగి ఆ ప్రశ్నలకి జవాబు సాధించి సమస్య పరిష్కారం చేస్తున్నారు కాబట్టి srikakulamలో మూడవసారి ఆయన ఎంపీగా గెలిచారు భారీ మెజార్టీతో. ఈ విధంగా srikakulam ప్రజల మనసులను దోచుకున్న రామ్మోహన్ నాయుడు భవిష్యత్తులో మరిన్ని పదవులు అనుభవించవచ్చని తెలుస్తుంది. ఎందుకంటే ఎంతో భవిష్యత్తు గల రామ్మోహన్ నాయుడు బలమైన రాజకీయ రంగంలో ప్రవేశించి తెలుగుదేశం పార్టీలో చదువుకున్న యువకుల్లో ముందు వరుసలో ఉంటారు రామ్మోహన్ నాయుడు. ఈ దిశగా కేంద్రంలో మూడవసారి ప్రధానమంత్రి కాబోతున్న మోడీ ప్రభుత్వంలో ఆయన కేబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నందుకు తెలుగువారి అందరి తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేయాలి. ఎందుకంటే అతి చిన్న వయసులోనే పెద్ద పదవి అలంకరించబోతున్న రామ్మోహన్ నాయుడు ధన్యుడు. ఏదైనా సరే సమస్యల మీద అవగాహన, స్పష్టమైన ఉచ్చారణ, అధికారుల్లో మన్నన, పెద్దలందు వినయ విధేయత గల రామ్మోహన్ నాయుడు ఇతర ఎంపీలకు కూడా చిన్న వయసులోనే మార్గదర్శిగా మారాడంటే ఆశ్చర్యం కలక్కమాందు. ఎందుకంటే ఎంతో అనుభవం గలవారే మాట్లాడే మాటలు అతి చిన్న వయసులోనే స్పష్టంగా మాట్లాడగలే శక్తి దేవుడు ఆయనకి ఇచ్చాడు కాబట్టి రామ్మోహన్ నాయుడు భవిష్యత్తులో మరిన్ని పదవులు రావాలని కోరుకోవడం తప్పులేదు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం వెనుకబడి ఉంది, అంటే ఆర్థికంగా వెనుకబడి ఉంది, అప్పులు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాష్ట్ర సమస్యల్ని, రాష్ట్ర సమగ్రత విషయంలో స్పష్టమైన అవగాహనతో రామ్మోహన్ నాయుడు ఉన్నాడు కాబట్టి మరిన్ని నిధులు సమకూర్చి వెనుకబడిన రాష్ట్రాన్ని, అప్పుల రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడంలో తనకంటూ ఒక ప్రత్యేక బాధ్యత పంచుకుంటున్నారు కాబట్టి ఎన్డీఏ గవర్నమెంట్లో ఈ విధంగా మన రాష్ట్రానికి రావాల్సిన నిధులన్నీ ఒనుగూరే విధంగా ఆయన సహకారం అందించాలని, అదేవిధంగా ఇక్కడ అమరావతిలో రాజధానికి చేయూతనిచ్చేందుకు ముమ్మరంగా ప్రయత్నాలు చేయాలని, ఆగిపోయిన ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు కానీ ఇలాంటి నీటిపారుదల సమస్యలు చాలా ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడంలో కీలక పాత్ర పోషించాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుతున్నారు రామ్మోహన్ నాయుడిని. ఏదైనా సరే భవిష్యత్తులో మరిన్ని పదవులు రావాలని, రామ్మోహన్ నాయుడు మరింతగా రాణించి ఆంధ్రప్రదేశ్ సమగ్రాభివృద్ధికి ఒక దిక్సూచిగా మారాలని కోరుకోవడం తప్పులేదు కదా. ఏదైనా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు సహకారంతో, ఆయన ఆశీస్సులతో ఆయన కేంద్రంలో చక్రం తిప్పబోతున్నారు. కె రామ్మోహన్ నాయుడు అతి చిన్న వయసులోనే రాజకీయాలు పుణికిపుచ్చుకొని srikakulam జిల్లాలో మంచి పేరు సంపాదించి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక బెస్ట్ ఎంపీగా మారబోతున్నారు. అదేవిధంగా మంత్రిగా కూడా మారబోతున్నారు. అందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి పక్షాన మనం శుభాకాంక్షలు తెలియజేయడం తప్పులేదు కదా. ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, ప్రగతి కోసం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, అమరావతి రాజధాని కోసం, పోలవరం నిధుల కోసం ఆర్థికంగా మరింతగా పెంపొందే విధంగా కె రామ్మోహన్ నాయుడు కృషి చేయాలి. ఇందుకు ఆయన సహకారం ఎంతో అవసరమని మనందరం భావిద్దాం.